హలో అండి, నమస్తే. గోడలపైన స్కెచ్ పెన్లు కానీ, పెన్స్ కానీ, కలర్ పెన్స్, లిప్టిక్ ఏదైనా సరేనండి, ఇలా గోడలపైన పిల్లలు రాసినప్పుడు ఆ మరకలు అనేవి అస్సలకే పోవు కదా. అలాంటి టైంలో కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా అప్లై చేయండి. తరువాత చేత్తో ఎక్కడి వరకు అయితే రాసి ఉన్నాయో అక్కడి వరకు కోల్గేట్ పేస్ట్ని ఇలా బాగా అప్లై చేయాలి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ పాటు బాగా రుద్దేసిన తర్వాత మన ఇంట్లో వేస్ట్గా ఉన్న టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, పాడైపోయినవని వేస్ట్ అని పడేస్తాం. కానీ ఆ బ్రష్ని తీసుకొని ఎక్కడైతే మనము కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసామో ఆ ప్లేస్లో ఇలా బ్రష్తో బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దుతున్నప్పుడు ఏమో గోడలపైన ఏర్పడిన మరకలు కానీ, పెన్స్ కానీ, పెన్సిల్ కానీ ఏవైనా సరేనండి, చాలా easy గా తొలగిపోతాయి. ఇక్కడ పొడి క్లాత్ని కాకుండా ఒక క్లాత్ని తీసుకొని దానిపై కొద్దిగా వాటర్ని వేసేసి ఇలా తుడిచేసామనుకోండి, మీకు అక్కడ ఒక్క మరక కూడా కనిపించదు. మనము గీసినవి కూడా ఎక్కడో కూడా కనిపెట్టడం చాలా కష్టమవుతుందండి. గోడలు అనేవి అంత నీట్గా క్లీన్గా కనబడతాయి. ఎలాంటి మరకలకైనా సరేనండి, కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసి చూడండి, మీకు ఒక్క మరక కూడా ఉండదు. మరొక టిప్ అండి, ఇక్కడ ప్రెషర్ కుక్కర్ అనేది క్యాప్ అనేది లూజ్ అయిందనుకోండి, విజిల్ రాదు. లేదా మనము పప్పు కానీ ఏది ఉడకబెట్టినా కూడా దాంట్లో నుంచి బయటికి వచ్చేస్తుందండి. మనకి ఇలా ఎక్స్ట్రా పనులు అనేవి మళ్ళీ అవుతూ ఉంటాయి. ముందుగా ఎక్కడైతే మనకి లూజ్గా ఉందో అక్కడ ఈ స్క్రూని తీసేసి దీనికి ఉన్న మురికినంతా కూడా మనము ఒక క్లాత్తో కానీ లేదా ఏదైనా బ్రష్తో కానీ నీట్గా తుడిచేసేయండి. అయిపోయిన ఖాళీ ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా లోతుగా ఉన్నవి కానీ లేదా మందంగా ఉన్నవి ట్యాబ్లెట్ షీట్ని తీసుకోవాలండి. ఇక్కడ ఒకదాన్ని మాత్రమే కట్ చేస్తున్నాను, ఒక క్యాప్సూల్ని మాత్రం కట్ చేసి మనకి ఇవి చాలా మందంగా ఉండటం వలన మనకి స్క్రూ అనేది అంత easy గా లూజ్ అవ్వదండి, చాలా రోజుల పాటు టైట్గా ఉంటుంది. దాని చుట్టూ ఉన్నదాన్ని పూర్తిగా కట్ చేసుకొని ఇలా మందంగా ఉన్న క్యాప్సూల్ని మాత్రమే తీసుకోండి. ఇలా షీట్ని తీసుకున్నాక మధ్యలో మీరు సీజర్తో కానీ నైఫ్తో కానీ చిన్న హోల్ అనేది చేయాలి. మనకి స్క్రూ అనేది ఎంత ఉందో ఆ సైజుని బట్టి ఇక్కడ హోల్ చేసిన తర్వాత దీంట్లో స్క్రూని పెట్టేసి హ్యాండిల్కి పెట్టేసి దాన్ని మనం తిప్పేసామనుకోండి, చాలా టైట్గా ఉంటుందండి. ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరేనండి, మనము రఫ్గా యూజ్ చేసినా కూడా ఇది మందంగా ఉండటం వలన ఈ స్క్రూ అనేది అస్సలకే లూజ్ అవ్వదండి, చాలా రోజుల పాటు టైట్గా ఉంటుంది. అప్పుడు మనకి ఇలాంటి ఎక్స్ట్రా పనులు అనేవి అస్సలకే ఉండవు, మన పని అనేది సులువైపోతుంది. ఖాళీ కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, నేనైతే ఇక్కడ మందంగా ఉన్న ఒక కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకున్నాను. సీజర్ని కానీ నైఫ్ని కానీ ఇలా వేడి చేసి మీరు మధ్యలో చిన్న హోల్ చేశారనుకోండి, మనకి అది కింది వరకు కూడా పూర్తిగా కట్ అయిపోతుంది. తర్వాత పూర్తిగా కట్ చేసుకున్నాక మరి కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ మీరు తర్వాత కూడా మరొక లైన్ని కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ అనేది దాంట్లో పట్టే విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా వీలుగా ఉంటుంది. బాటిల్ అనేది మనకి ఇలా కొద్దిగా గ్యాప్ ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ గ్యాప్ అనేది పెట్టుకోవద్దు. చాలా రకాల బ్యాంగిల్స్ ఉంటాయండి, మనము డజన్లు డజన్లు తెచ్చుకుంటాం, కానీ వీటిని పెట్టుకుంటే ప్లేస్ అనేది ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది. తక్కువ స్పేస్లో మనకి వీలుగా చాలా easy గా మనకి ఏవి కావాలంటే అవి తీసుకునే అందుబాటులో ఉండాలంటే ఇలా కట్ చేసుకున్న బాటిల్ ఉంది కదండి, మనము నచ్చిన విధంగా ఈ బాటిల్లో పెట్టేసుకోవచ్చు. పెద్ద కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకున్నాం అనుకోండి, ఎన్ని రకాల బ్యాంగిల్స్నైనా మనం పెట్టేసుకోవచ్చు. మళ్ళీ తీసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుందండి. మీకు సైడ్లో కొద్దిగా రఫ్గా ఉందనుకోండి, మీరు నైఫ్ని వేడి చేసి అక్కడ కొద్దిగా స్మూత్గా అనేసారనుకోండి, మనము చేయి పెట్టి తీసుకున్నా కూడా మనకి ఎలాంటి ఇలా గీతలు కానీ రఫ్గా కానీ అస్సలకే అనిపించదు. నేనైతే ఇలా ఒక్క బాటిల్లోనే చాలా రకాల బ్యాంగిల్స్ని పెట్టేశానండి. చూసారు కదండి, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, మళ్ళీ తీసుకోవడం కూడా సులువుగా ఉంటుంది. చాలామంది పిల్లలైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా రకాల బ్యాంగిల్స్ అనేవి కింద పడేస్తూ ఉంటారు. దానివల్ల బ్యాంగిల్స్ అనేవి పగిలిపోతాయండి. ఒకవేళ మీరు ఇలా బాటిల్లో పెట్టేసుకున్న పిల్లలు తీసినా కూడా కింద పడ్డా కూడా బ్యాంగిల్స్ అనేవి ఒక్కటి కూడా పగిలిపోకుండా చాలా సేఫ్గా నీట్గా ఎక్కడైనా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎన్ని బ్యాంగిల్స్కైనా సరేనండి, ఒక్క బాటిల్ ఉంటే సరిపోతుంది. మరొక టిప్ అండి, ఒక చిన్న బౌల్ని తీసుకొని దాంట్లో వన్ టీ స్పూన్ వరకు నేను శనగపిండిని వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని, మీరు ఇక్కడ మిల్క్నైనా తీసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వాటర్ని తీసుకుంటున్నానండి డైరెక్ట్గా. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలండి.
శనగపిండి అనేది ఉండలు కడుతుంది కాబట్టి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా లూజ్గా చేసేయండి. ఇలా పూర్తిగా కలిపేసిన దాన్ని మీరు ఫేస్కి అప్లై చేయండి. ఎంత గ్లో వస్తుందంటే మీరు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఆ గ్లో అనేది మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా రాదండి, అంత గ్లో అనేది వస్తుంది. అంతేకాదండి, చాలామందికి అవాంఛిత రోమాలు అనేవి ఉంటాయి కదా ఫేస్ పైన, లిప్స్ పైన ఇలా ఎక్కువగా అవాంఛిత రోమాలు ఏర్పడినప్పుడు మీరు ప్రతిరోజు శనగపిండితో అప్లై చేశారనుకోండి, ఆ అవాంఛిత రోమాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా ఫేస్ అనేది చాలా నీట్గా గ్లో అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు ఫంక్షన్స్కి కానీ పండగలకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దీన్ని అప్లై చేసి తర్వాత రెడీ అయ్యారనుకోండి, ఎంత గ్లో వస్తుందో మీరు కూడా అస్సలకే ఊహించలేరండి, అంత బాగా ఉంటుంది. నేను ఇక్కడ చేతిపైన అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పెట్టేసుకున్నానండి. మీరు టైం ఉంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పూర్తిగా ఆరిపోయేంత వరకు కూడా ఫేస్ పైన అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ చేతికి ఈ చేతికి మీకు డిఫరెంట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. చూసారు కదండి, నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచేసి తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేశాను. శనగపిండి పసుపు పెట్టిన తర్వాత మీరు ఎలాంటి సోప్ కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి, మీకు అంత గ్లో వస్తుంది. సోప్ కంటే కూడా ఇది natural గా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు మీరు ఫేస్ని ఎన్నిసార్లు వాష్ చేసుకుంటే అన్నిసార్లు మీరు అప్లై చేశారనుకోండి, చాలా త్వరగా గ్లో అనేది వస్తుంది. బయటకి తీసుకెళ్లే ఇలాంటి లగేజ్ బ్యాగులు ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి మనం లాక్ వేయడం మర్చిపోతాము. బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు బ్యాగ్ని అలాగే పెట్టేసామనుకోండి, ఎవరైనా జిప్పు తీసారనే భయం ఉంటుంది కదా. అలాంటి టైంలో ఇలాంటి పిన్నిస్ ఉంటుంది కదండి, ఆ పిన్నిస్ని పెట్టేసామనుకోండి, ఎవరైనా సరేనండి అంత easy గా ఈ జిప్ని తీసే అవకాశం అనేది అస్సలకే ఉండదండి. మనము ఇలా జిప్ని లాగినా కూడా ఒక దిక్కు అది ఓపెన్ అయినా మరొక దిక్కు ఇలా లాక్ అవుతూనే ఉంటుందండి. తీసే అవకాశం అనేది ఎవ్వరికీ ఉండదు. మనము సేఫ్గా ఎక్కడైనా బ్యాగ్ పెట్టాలన్నా లేదా మనము పట్టుకునేటప్పుడు ఎవరైనా తీస్తున్నారనే భయం ఉన్నప్పుడు ఇలా పిన్నిస్ని పెట్టేస్తే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న ఫ్లక్కర్లు కానీ ఎలాంటి ఫ్లక్కర్లు అయినా సరేనండి, మనము రఫ్గా యూజ్ చేసినప్పుడు దాంట్లో ఉండే స్క్రూ అనేది పోతుందండి. మళ్ళీ మనం ఆ స్క్రూ పెట్టే అవకాశం కూడా అస్సలకే ఉండదు. దీనివల్ల మన డబ్బులు అనేవి కూడా వేస్ట్ అయిపోతాయి కదా. ఇలా స్క్రూ అనేది లూజ్ కాకుండా ఉండాలంటే మనం తెచ్చిన వెంటనే నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఏదైనా సరే ఆ నెయిల్ పాలిష్ని ఇలా స్క్రూకి వేసేయండి. ఇలా చేయటం వలన అది పూర్తిగా అతుక్కొని ఉంటుంది. గట్టిగా తయారవటం వలన ఆ స్క్రూ అనేది అస్సలకే లూజ్ అవ్వదండి. ఎన్ని సంవత్సరాలైనా కూడా చాలా easy గా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన డబ్బులు అనేవి చాలా వరకు సేవ్ అవుతాయి. మరొక useful టిప్,
ఇలాంటి నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, మనము ఏదైనా హూక్కు వేయాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. దీనికి మనము ఇలా హోల్కి పిన్నిస్ని పెట్టేసి ఏదైనా హూకుకు వేయడానికి కానీ లేదా ఎక్కడైనా తగిలించుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. అప్పుడు మనము వెతకాల్సిన పని అనేది అస్సలకే ఉండదు, చాలా easy గా తీసుకోవడానికి మనకి వీలవుతుంది. మరొక useful టిప్, ఆనియన్సే కాదండి, ఆలు కానీ లేదా ఇలా సాఫ్ట్గా ఉండేటి ఏవైనా సరేనండి, ఫ్రూట్స్ కానీ యాపిల్ కానీ ఏదైనా కట్ చేయడానికి నైఫ్, సీజరు, కత్తిపీట అలాంటి ఏవి అవసరం లేదండి. ఇలా స్టీల్ది మనకి టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, దాంతో ఎంత సన్నగా కానీ లేదా మనకి ఎలా అయినా సరేనండి easy గా కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా అర్జెంట్ టైంలో నైఫ్ కానీ కత్తిపీట కానీ లేనప్పుడు ఇలా టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, దానితో ఎన్ని ఆనియన్స్ అయినా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. చాలామంది ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి కట్ చేయడానికి చాలా భయపడుతుంటారండి. ఒక్కొక్కసారి వేలు కట్ అవ్వడం లాంటివి జరుగుతాయి కదా, అలాంటి వారికైతే ఇలా వేలు కట్ అయ్యే అవకాశం అనేది అస్సలకే ఉండదు. కాబట్టి ఇలా టీ వడపోసే జాలి ద్వారా మనము ఎన్ని ఆనియన్స్ అయినా టెన్షన్ లేకుండా కట్ చేసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదండి, ఇలాంటి టిప్స్ అనేవి మనకి రియల్ లైఫ్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మీకు కూడా ఈ టిప్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.